Hello అండి, ఈరోజు మేము సింగిల్ పాలిష్ రైస్లోకి ఇలా ఆనియన్ కర్రీ చేసుకున్నానండి. నాటుకోడి గుడ్డు తీసుకొని ఇట్లా పులుసు చేసుకున్నాము. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇదిగోండి నాటుకోడి గుడ్లు తెప్పించాను. దీనికోసం ఇట్లా బౌల్ పెట్టేసుకొని వాటర్ వేసుకొని సాల్ట్ యాడ్ సాల్ట్ కొంచెం ఒక స్పూన్ వేసుకున్నానండి. ఈ ఎగ్స్ అన్నీ దీనిలో పెట్టేసుకొని బాయిల్ చేసేసుకోవాలి. స్టవ్ వెలిగించేసుకొని పాన్ పెట్టుకున్నాను. దానిలో కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. ఇది ఆర్గానిక్ ఆయిల్ అండి. కొంచెం వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు అండి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇవి కొంచెం దోరగా వేగాలి. మెంతులు బాగా వేగితే కూరలో బాగా మంచి మెంతుల వాసన వస్తూ సువాసనతో బాగుంటుందండి కర్రీ. కరివేపాకు వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది దీనిలోకి. ఆనియన్స్ అన్నీ పోసేసుకొని నేను ఒక హాఫ్ కిలో దాకా కట్ చేసుకున్నానండి ఆనియన్స్. ఒక ఆరు మందికి సరిపడా కర్రీ అవుతుంది ఇది. కొంచెం ఒక రెండు మూడు పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు కొంచెం వేసుకోవచ్చు. అవి కూడా వేసేసుకొని కలిపేసుకొని ఒక స్పూను ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్నా. అవి వేసేసుకుంటే త్వరగా ఉల్లిపాయలు వేగుతాయండి. అంతా కలిపేసుకొని వేగనివ్వాలి. ఇట్లా ఉల్లిపాయల కూరలు తినాలంటే అప్పుడప్పుడు తినేస్తే చాలా బాగుంటుందండి. మనం ఉల్లిపాయలు ఇట్లా కట్ చేసి పెట్టుకొని సన్నగా తొందరగా కర్రీ అయిపోద్ది ఇలా ఉల్లిపాయ చేసుకుంటే. కొంచెం మూత పెట్టి మగ్గిన తర్వాత మళ్ళీ కలుపుకొని కొంచెం ఇప్పుడు దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. కొంచెం మగ్గాలి కదా, ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ముందే చేసామనుకోండి ఉల్లిపాయలు మాడిపోతాయండి, అందుకని కొంచెం వేగిన తర్వాత చేద్దాం. కలిపేసుకొని కొంచెం పచ్చివాసన పోయేటంత వరకు వేయించుకొని తర్వాత టమాటోస్ కట్ చేసుకొని ఒక నాలుగు టమాటోస్ కట్ చేసుకున్నానండి. అవి దీనికి యాడ్ చేస్తున్నాను. పసుపు వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము వేసుకొని యాడ్ చేసుకోవాలి. అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత టమాటా మగ్గుద్ది కదా, మళ్ళీ కలుపుకొని ఇదంతా ఒకసారి దీనికి కొంచెం గరం మసాలా పొడి యాడ్ చేశానండి. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగా వేసి పొడి చేసి పెట్టుకుంటాను. కొబ్బరి పాలు కొంచెం యాడ్ చేశానండి. ఈ కొబ్బరి పాలు లేనప్పుడు మనం మామూలు పాలైనా యాడ్ చేసుకోవచ్చు. దీనికి నేను ఇలా కొబ్బరి పాలు యాడ్ చేస్తున్నాను. కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉడకాలండి కూర. దీనికి సరిపడక ఉప్పు సరిపడకపోతే చూసుకొని ఉప్పు వేసేసుకోవచ్చు. తర్వాత ఉడికిందండి, ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇట్లా చక్కగా ఉప్పు పాలు పోసేటప్పటికి చాలా బాగా వస్తుందండి ఇట్లా కర్రీ. ఇప్పుడు ఎగ్స్ ఉడికినాయి కదా, వీటికి ఫోర్క్ తోటి కొంచెం ఘాట్లు పెట్టేసుకొని అన్ని ఎగ్స్ అన్నీ వేసేసుకుంటున్నాను. కొత్తిమీర యాడ్ చేసేసుకొని పైన ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా నాటు కోడిగుడ్లు వండుకుంటే చాలా బాగుంటుందండి. హెల్తీగా మంచిగా ఉండాలంటే ఎక్కువ నాటు కోడిగుడ్లు కూడా మనం వాడుకోవాలండి. ఫారెన్ కోడిగుడ్లు కాకుండా ఇట్లా నాటు కోడిగుడ్లు దొరికితే తెచ్చుకోండి. అప్పుడప్పుడు ఇలా కర్రీ చేసుకోండి. బ్రౌన్ రైస్ తోటి, సింగిల్ పాలిష్ రైస్ అయినా బ్రౌన్ రైస్ అయినా వాడుకోండి. అప్పుడప్పుడు ఇలా వాడుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, రెడీ అయిపోయిందండి curry. Thank you for watching. Please subscribe my channel.